హాయ్ ఎవ్రీవన్, మనం దేవుడి పటాలకి బొట్లు పెడుతూ ఉంటాం కదా. మనం తరచుగా గంధం అయితే కనుక వేసుకొని గంధం మీద కుంకుమ పెట్టుకుంటూ ఉంటాం. గంధంతో పాటుగా కొంచెం పసుపును కూడా వేయండి. పసుపు మనకి శుభానికి సూచిక కదా, అలాగే చాలా నిండుగా అయితే కనుక ఉంటుంది అనమాట. గంధం పసుపు కలిపితే మనకి ఈ కన్సిస్టెన్సీలో అయితే కనుక వస్తుంది. కావాలంటే మీరు ఇందులో పచ్చకర్పూరాన్ని వేసుకోవచ్చు, లేదు అనుకుంటే సువాసన భరితంగా ఉండడానికి రోజ్ వాటర్ అని, లేకపోతే జవ్వాది పౌడర్ అని, ఇలాగా మనకు నచ్చినవి అయితే కనుక వేసుకొని దేవుడి పటాలకి బొట్లు కింద పెడితే ఏంటంటే చాలా నిండుగా అయితే కనుక మనకు కనిపిస్తాయి అన్నమాట. నేను ఒక దానికి బొట్టు పెట్టి మీకు చూపిస్తాను. ఈ బొట్టులు మిడిల్ వేలుతోనే పెట్టాలా, లేదంటే కనుక రింగ్ ఫింగర్తో పెట్టాలా, ఇలాగ అలాగంటే మనకు నచ్చినట్టుగా అయితే కనుక పెట్టుకోవచ్చు. కొంతమంది మనకి ఇయర్ బడ్స్తో పెడతారు, కొంతమంది చీపురు పుల్లతో పెడతారు, కొంతమంది పుల్లలతో పెడతారు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళైతే కనుక హ్యాపీగా అయితే కనుక పెట్టేసుకోవచ్చు అనమాట. మనకి ఎప్పుడూ నీట్గా ఉండాలి, అందంగా కనిపించాలి కాబట్టి మనకి ఇష్టం వచ్చినట్టుగా నచ్చినట్టుగా అయితే కనుక పెట్టుకోవచ్చు. నిండుగా అయితే కనుక కనిపిస్తుంది అనమాట ఇలాగ పెట్టుకుంటా ఉంటే.